హలో అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి వీడియోలో ఒక త్రీ బిహెచ్కే ఫ్లాట్ అనమాట. ఇది ఒక ఇది మనకు చూస్తే ఆ సెమీ ఫర్నిచర్ ఫ్లాటు. ఈ యొక్క ఫ్లాట్ వచ్చేసి మనకి Hyderabad లో కాచిగూడలోని కొత్తగా కట్టబడినటువంటి ఒక చక్కటి అపార్ట్మెంట్లో ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నటువంటి ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అనమాట. ఈ యొక్క ఫ్లాట్ వచ్చేసి మనకి పద్దెనిమిది వందల ఎస్ఎఫ్టీ బిల్డప్ ఏరియాలో ఉన్నటువంటి ఈ యొక్క ఫ్లాట్ అనమాట. దీనికి మనం చూసుకుంటే కనుక ఒక కారు, రెండు బైకులు పార్కింగు, తర్వాత వచ్చేసి ఒక మంచి మనకి కాచిగూడ ఏరియా అంటే కనుక చూసుకున్నట్లయితే ఒక మంచి లొకేషన్ అనమాట. ఇది మంచి డెవలపింగ్ లొకేషను. ఇలాంటి ఏరియాలో మనకి కేవలం ముప్పై ఐదు లక్షల రూపాయలకు మాత్రమే ఈ యొక్క ఫ్లాట్ అనేది ప్రజెంట్ సేల్కి అయితే రావడం జరిగింది. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక మన ఛానల్ బయో అండ్ డిస్క్రిప్షన్లో మన కాంటాక్ట్ నెంబర్స్ అనేవి ఉంటాయన్నమాట. మీరు ఇమీడియట్గా కాల్ చేసి మనల్ని సంప్రదించవచ్చు. సంప్రదించి మీరు ఈ ఫ్లాట్ అనేది కొనుక్కోవచ్చు అనమాట. అంతేకాదు, ఛానల్ ఫస్ట్ టైం చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.